రెండు వందల పద్దెనిమిదవ వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Vinod Kumar, Z P chairperson Boya Girijamma, R T C regional chairman Poola Nagaraju హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. మా వడ్డర్లకు ఒక పండగ రోజు. మన రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం, మా చంద్రబాబు మన చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించి ఏ ప్రభుత్వం ఏ ఇంతకుముందు గతంలో ఏ ప్రభుత్వం ఏ విధంగా మాకు అధికారికంగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన మన కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నా IT మంత్రి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మా బీసీల ముద్దుబిడ్డ అయిన మా సరితమ్మక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే బడు బీసీలలో వెనుకబడిన కులం ఏదైనా ఉందంటే మన వడ్డెర కులమే. అదేవిధంగా కష్టపడేది కానీ కొండ కూలీలైనా కానీ ఏ దానికైనా వడ్డర్లే. ఇన్నాళ్ళకి మా గుర్తింపించి అవకాశం ఇచ్చిన మా చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన జిల్లా డాక్టర్ వినోద్ గారి, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా వడ్డే కుల బంధువులకి మరొకసారి ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.